ఈ మధ్యకాలంలో వచ్చే కేసెస్ ఏవి ఎక్కువగా వస్తుంటాయి, ఏవి ఎక్కువగా మీకు ఇది అవుతుంటాయి?
అంత చేతులు ఎత్తేసిన కేసులు, సపోజ్ ఇంకా హెల్ప్లెస్ మా దగ్గరకు వస్తాయి.
ఇంకా మా వల్ల కాదని కేసెస్ మీ దగ్గర వస్తుంటాయి.
ఇప్పుడు రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంటుంది. రుమటాయిడ్ ఆర్థరైటిస్లో వాళ్ళు కార్టిజాన్ స్టెరాయిడ్స్ పెట్టుంటారు, ఇంకా వీక్ అయిపోయి కిడ్నీ ప్రాబ్లం వచ్చి వాళ్ళు వస్తారు రెఫరెన్స్, pains తగ్గాలని చెప్పి.
ఆర్థరైటిస్ ఒకటి, ఇంకా వీక్ అయిపోతుంది. Okay,
బ్యాక్ పెయిన్లో lumbar spondylitis, disc prolapse, sciatica వాళ్ళు కేసు, అట్లా నెంబర్ ఆఫ్ కేసెస్
lumbar spine disc prolapse, sciatica నా దగ్గర.
దీర్ఘకాలిక సమస్యలకు 100% ట్రీట్మెంట్ గ్యారంటీ.
వస్తుంటాయి.
20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా 100% ట్రీట్మెంట్. For appointments 8121998560. మీ ఆరోగ్యం మా భరోసా.
శ్రీమాత్రే నమ. జై గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ఫిబ్రవరి 2024 సంవత్సరంలో KANYA RASI వారికి మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి KANYA RASI వారికి ఈ నెలలో చతుర్థ స్థానంలో కుజ శుక్ర గ్రహ సంచారం. ఇది ఒక విధంగా స్థిరాస్తి సంబంధించిన విషయాల్లో కొన్ని అనుకోని సమస్యలు ఎదుర్కోవడం జరుగుతుంటుంది. మీరు చేస్తున్నటువంటి గృహ నిర్మాణ కార్యక్రమాలు కానీ, గృహాన్ని కొనుక్కునే ప్రయత్నాలకి ఏదో విధంగా ఆటంకాలు అడ్డు తగిలే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే కొంతమందికి అనుకోకుండా ఉన్న ప్రాంతం నుంచి వేరే ప్రాంతానికి మారవలసే సూచనలు కూడా కంపల్సరీగా తెలియజేస్తున్నాయి. అంటే అది ప్లేస్ మారడం కానీ, ఒక ఇంటి నుంచి వేరే ఇంటికి మారడం కానీ, ఒక రాష్ట్రం నుంచి వేరే రాష్ట్రానికి, మొత్తం మీద ప్లేస్ ఆఫ్ చేంజ్ అన్నది ఎక్కువ శాతం ఈ వారం, ఈ నెలలో ఈ రాశి వారికి చెప్పుకోదగ్గ మార్పుగా గమనించవచ్చు. ముఖ్యంగా చతుర్థ అష్టమాధిపతుల పరివర్తన. సో ఈ కారణం వల్ల మీ కుటుంబంలో ఒకరి ప్రోత్సాహంతో మీరు ఈ గృహాన్ని మారడం కానీ, ఊరు మారడం కానీ జరుగుద్ది. ఖచ్చితంగా మారిన తర్వాత మాత్రం ఖచ్చితంగా బాగుంటుంది. ఎందుకంటే మీరు ఇక్కడ చతుర్థాధిపతి అక్కడ స్వక్షేత్రంలో ఉన్నాడు, మరి కుజుడు అష్టమాధిపతితో మారటం వల్ల రెండు ఓన్ స్థానానికి వచ్చి శుక్రుడితో కలిసి ఉండడం వల్ల కంపల్సరీగా ప్లేస్ ఆఫ్ చేంజ్ ఈ రాశి వారికి కలిసి వచ్చే అంశం. అలాగే ధన భాగ్యాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు కూడా చతుర్థ స్థానంలో ఉన్నాడు. సో ఈ కారణం వల్ల ఈ నెలలో ఏదైనా వాహనాన్ని కొనుగోలు చేయడం కానీ, పెద్దవారి ద్వారా మీకు ఒక స్థిరాస్తో, ఒక గృహమో, ఒక వాహనమో, లేదంటే గృహంలో ఉపయోగించుకునే వస్తువులో ఆధునిక సౌకర్యాలు సమకూరే అవకాశం ఉంది. అంటే గృహాన్ని అందంగా అలంకరించుకోవడం, దాన్ని ఇంప్రూవ్మెంట్ చేసుకోవడం, కొంత ఇన్వెస్ట్ చేసి దాన్ని ఆధునీకరించడం. మొత్తం మీద ఏంటంటే ఈ నెలలో ఈ గృహంలో మార్పులు, గృహాన్ని రిపేర్ చేయడం, అందంగా అలంకరించడం, గృహంలో కొత్త వస్తువులు లాంటివి కొనుక్కోవడం. ఎక్కువగా ఈ నెలంతా కూడా ఆర్థికంగా ఖర్చు అవుతుంది. బంధువులను కలుసుకుంటారు. గృహంలో జరగవలసినటువంటి శుభకార్యాలకి, వివాహాలకి తగు విధంగా మీ గృహాన్ని మార్చుకోవడం కూడా జరుగుతూ ఉంటుంది. సో ఇది నెంబర్ 1గా బాగుంది. ఇక పంచమ స్థానంలో ఉన్నటువంటి బుధ రవిగ్రహ సంచారం. ఇక్కడ ఏమైంది, లగ్న దశమాధిపతిగా ఉన్నటువంటి బుధుడు వ్యయాధిపతి అయినటువంటి రవితో కలిసి పంచమ స్థానంలో సంచరించడం వల్ల జాతకుడికి వృత్తిలో కూడా మార్పు రావడం జరుగుతుంది. ఈ వృత్తిలో మార్పు, ఈ ప్లేస్ ఆఫ్ చేంజ్ రెండు కూడా జాతకుడికి వృత్తిరీత్యా అంటే ట్రాన్స్ఫర్ కానీ వేరే వృత్తికి మారడం కానీ జరిగే అవకాశం ఉంది. అలాగే ప్రొఫెషన్ కూడా చేంజ్ చేయడం జరుగుతుంది. ఇక విద్యార్థులకి మరి ఉన్నత విద్యా అవకాశాలు, ఒక మంచి ఎడ్యుకేషన్ నిమిత్తం స్కూల్ లాంటిది మారడం, ఇవన్నీ కూడా మొత్తం మీద చతుర్థ భావం, పంచమ భావం రెండు అనుకూలంగా ఉండడం, అక్కడ అనుకూలమైన గ్రహాల యొక్క స్థితి కూడా జాతకుడికి మొత్తం మీద ఈ ఆర్థిక విద్యా సంబంధించిన విషయాలు అనుకూలంగా ఉన్నాయి. ఇక ఆరో స్థానంలో యాస్టీగా శనిగ్రహ సంచారం, ఇది నిరుద్యోగులకి, ఈ రాశిలో ఉన్నటువంటి నిరుద్యోగులకి ఒక వరం లాంటిది. మీ మీ ప్రయత్నాలు బట్టి 100% ఏదో ఒక ఉపాధి అవకాశాలు ఈ వారం, ఈ నెలలో ఈ రాశి వారికి లభించే అవకాశం ఉంది. సో ఓవరాల్గా మరి కేతువు రాశిలో సంచరిస్తూ, అది కూడా కుజగ్రహ నక్షత్రంలో సంచరిస్తున్నాడు. మరి ఆ కుజుడు కూడా తిరిగి ఈ రాశి వారికి అష్టమాధిపతి, అటువంటి వాడు అక్కడ నాలుగో స్థానంలో ఉన్నాడు. ఇన్ని గ్రహాలు అంటే ఏ గ్రహం పరిశీలించినా కూడా మరి జాతకుడికి ఈ నెలలో place of change, job change రెండు ఇండికేట్ చేస్తూ ఉన్నాయి. మరి రాహు సప్తమ స్థానంలో ఉండడం వల్ల, మరి రాహు ఉన్నటువంటి నక్షత్రాధిపతి బుధుడు రాష్ట్రాధిపతి మరి చతుర్థ స్థానంలో, పంచమ స్థానంలో రవిగ్రహంతో కలిసి ఉండడం, ఇవన్నీ కూడా వివాహ సంబంధించిన విషయాల్లో కొన్ని వివాహ సంబంధాలు, వివాహం కొరకు అన్వేషిస్తున్న వారికి వివాహ సంబంధాలు సరిగ్గా అనుకూలంగా కుదరకపోవడం జరుగుతుంటుంది. కొన్ని సంబంధాలు అనుకూలంగా రావడం, చివరి నిమిషంలో క్యాన్సిల్ అవ్వడం, మీకు నచ్చని సంబంధాలు రావడం, నచ్చినవి వెనక్కి పోవడం జరుగుతుంటుంది. అలాగే మీరు కూడా వచ్చిన ప్రతి సంబంధాన్ని ఏదో విధంగా దాన్ని వంక పెడుతూ దాన్ని ఏదో విధంగా రిజెక్ట్ చేసే ప్రయత్నం చేస్తారు తప్ప మీరు కూడా తొందరగా వివాహ విషయంలో ఒక అంగీకారానికి రాలేకపోతుంటారు. అంటే ఒక్క వివాహ విషయం కాదు, ఏ విషయంలోనే సరే ఒక క్లారిటీ అన్నది ఈ జాతకుడికి ఈ సమయంలో ఉండదు. ఎందుకంటే కేతువు రాశి యందు సంచరిస్తున్నప్పుడు ప్రతిదాన్ని కూడా విపరీతార్థాలు, దాన్ని అనేక విధాలుగా ఆలోచించడం, అటు ఉద్యోగ విషయంలో అలాగే జరుగుతుంటుంది, అటు వివాహ విషయంలో జరుగుతుంది, అలాగే సంసార విషయంలో కూడా ఈ విధంగా అపోహలు అపార్థాలతో కాలాన్ని వృధా చేసుకోవడం జరుగుతుంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ముఖ్యమైన విషయాలు అంటే వివాహ విషయాలు కానీ ఉద్యోగ సంబంధించిన విషయాల్లో పెద్దవారిని సంప్రదించి ఒక నిర్ణయాన్ని తీసుకోవడం మంచిది తప్ప మీకు మీకే తర్జన భర్జన చేసుకుని వచ్చిన అవకాశాన్ని వదులుకుంటే మళ్ళా అటువంటి అవకాశం రాకపోవచ్చు. ఎందుకంటే ఆరో స్థానంలో శనిగ్రహ సంచారం ఏం చేస్తుంటుందంటే ఏదన్నా మీకు వివాహ ఉద్యోగ విషయంలో చిన్న స్థాయి ఉద్యోగం నుంచి పెద్ద స్థాయి ఉద్యోగంలో వెళ్ళాలి తప్ప ఒకేసారి ఉన్నత స్థాయి ఉద్యోగం అనేది ఈ శని భగవానుడు ఆరో స్థానంలో అంటే ఇంచుమించుగా 1.5 సంవత్సరం దాకా కూడా వచ్చే అవకాశం లేదు. అయితే ఆల్రెడీ చిన్న స్థాయి ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి దానికన్నా గొప్ప ఉద్యోగం, పెద్ద ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. అలాగే ఆరో స్థానంలో సాటర్న్ ఏంటి ఉద్యోగానికి ప్రోత్సహిస్తారు తప్ప సప్తమానికి ఆరో స్థానం అవటం, అలాగే శని భగవానుడు శతభిష నక్షత్రం అయినటువంటి రాహుతో, ఇవన్నీ కూడా సెపరేటివ్ ప్లానెట్స్ అన్నమాట. అందుకని వివాహానికి ఏదో విధంగా అడ్డంకి కలుపుతూ ఉంటాయి, అడ్డంకిని ఏర్పాటు చేస్తుంటాయి. సో అందువల్ల ఈ సద్వినియోగం చేసుకోవాలనుకుంటే ముందు ఏదైనా ఉద్యోగంలో చేరిపోయిన తర్వాత దాని తర్వాత ఉన్నత ఉద్యోగం కోసం ప్రయత్నం చేయొచ్చు. కానీ ఖచ్చితంగా వివాహ విషయంలో మాత్రం ఒక రాజీ మార్గాన్ని అనుసరిస్తే తప్ప వివాహ విషయంలో క్లారిటీ వచ్చే అవకాశం లేదు. కాబట్టి మరి జాతకులు ఈ ఉద్యోగ, వివాహ, వ్యాపార విషయాల్లో మరి మంచి అనుకూలమైన ఫలితం కోసం నిరంతరం విఘ్నేశ్వరుని యొక్క ఆరాధన, బుధవారం కానీ మంగళవారం కానీ విఘ్నేశ్వరుని యొక్క ఆలయంలో గరికతో అర్చన చేయించడం, సంకటహర చతుర్థి రోజు కంపల్సరిగా నియమంగా ఉండి విఘ్నేశ్వరుడికి సాయంకాలం సంధ్యా సమయం తర్వాత మరి అభిషేకం కానీ అర్చన కానీ చేసుకోవడం వల్ల జాతకుడికి ఉన్నటువంటి కన్ఫ్యూజ్ తొలగి ఒక నిర్ణయానికి వచ్చి అతను జీవిత గమ్యాన్ని చేరుకుంటారని ఆశిస్తూ స్వస్తి. శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం 2024 సంవత్సరం ఫిబ్రవరి నెలలో మీనరాశి వారికి మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మీనరాశి వారికి ఈ నెల చాలా అనుకూలంగా ప్రారంభమవుతుంది. ముఖ్యంగా ఈ నెల ఫిబ్రవరి నెల 15 వరకు కూడా 11వ స్థానంలో రవిగ్రహ సంచారం. అంటే 11వ స్థానంలో రవిగ్రహ సంచారం ఉన్నప్పుడు జాతకంలో గోచారరీత్యా మిగతా గ్రహాలన్నీ కూడా జాతకుడికి అనుకూలంగా ఉండడం జరుగుతుంది. అంటే మెయిన్ అడ్మినిస్ట్రేటరు రాజు లాభస్థానంలో కంటే మీ యొక్క కార్యక్రమాలు, మీ యొక్క పనులు నెరవేర్చే స్థానంలోకి రావడం జరిగింది. ఒక విధంగా మీ కోరికలు తీర్చే స్థానంలోకి వచ్చినప్పుడు దానికి అనుగుణంగా మిగతా గ్రహాలు కూడా సంపూర్ణంగా రవిగ్రహానికి సహకరించడం జరుగుతూ ఉంటుంది. సో ఈ కారణం వల్ల మీరు చేపట్టిన కార్యక్రమాలు ఈ నెలలో 15వ తారీఖు లోపు విజయవంతంగా పూర్తయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా 6వ స్థానానికి సంబంధించింది అంటే ఏదైనా ప్రభుత్వ ఇంటర్వ్యూల్లో కానీ ఉద్యోగ ప్రయత్నాలు కానీ ఫలిస్తాయి, రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే కోర్టు సమస్యలు కానీ, లిటిగేషన్స్ కానీ, డిస్ప్యూట్స్ కానీ, దగ్గర బంధువులతో రక్త సంబంధికులతో ఉన్న విభేదాలు కానీ 100% మీకు ప్రభుత్వ సహకారం లభిస్తుంది, న్యాయ సహకారం లభిస్తుంది. కోర్టులో పెండింగ్లో ఉన్నటువంటి కేసులు మీకు అనుకూలంగా వచ్చే అవకాశం ఉంది. ఇక ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ రుణాలు, విద్యార్థులకి స్కాలర్షిప్లు మంజూరయ్యే అవకాశం ఉంది. మొత్తం మీద రవి అనుకూలంగా ఉంటాడు. 15వ తారీఖు తర్వాత 12వ స్థానంలోకి వచ్చి అక్కడ శని భగవానుతో కలిసి ఉండడం వల్ల మరి జాతకుడికి కానీ లేదంటే జాతకుడి దగ్గర బంధువులకు కానీ అనారోగ్యపరమైన సమస్యల వల్ల మరి వైద్యపరమైన ఖర్చులు అనుకోకుండా మనం ఒకదానికి దాచుకున్నటువంటి ధనం వేరే దానికోసం ఖర్చు అయ్యే సూచనలు ఉన్నాయి. అలాగే ప్రభుత్వానికి చెల్లించాల్సిన ట్యాక్సులు కానీ పన్నులు కానీ మొత్తం మీద చెల్లించే అవకాశం ఉంది. మొత్తం మీద ఫిబ్రవరి 15 తర్వాత మనీ టైట్ అన్నది ఏర్పడుతుంది. సో ఇది పక్కన పెడితే బుధుడు కూడా లాభస్థాన సంచారం, ఎలాగా చతుర్థ సప్తమాధిపతి, చతుర్థాధిపతి లాభస్థానంలో ఉన్నప్పుడు భూముల ద్వారా, స్థిరాస్తుల ద్వారా, మాతృ సంబంధించినటువంటి తల్లిగారి ద్వారా కానీ, తల్లి తరపు బంధువుల నుంచి, వాహనాల ద్వారా, విద్యా సంస్థల ద్వారా ఉపాధి అవకాశాలు కానీ, ఆర్థిక వనరులు కానీ సమకూరే అవకాశం ఉంది. అలాగే పొలాలు, స్థిరాస్తుల మీద, వ్యవసాయం మీద ఆదాయం వచ్చే సూచనలు ఉన్నాయి.
సప్తమాధిపతి లాభస్థితి, జీవిత భాగస్వామి ద్వారా, పార్ట్నర్షిప్ ద్వారా మొత్తం మీద ఏంటంటే ఆదాయ వనరులు అనుకూలంగా ఉన్నాయి. ఇది వ్యాపార వర్గంలో వారికి, ఉద్యోగం వారికి అనుకూలిస్తే, ఇది విద్యార్థులకి ఈ బుధాదిత్య యోగం ఏర్పడడం వల్ల అంటే విద్యా సంబంధించిన విషయాల్లో అనుకూలత, వాళ్ళు తగినటువంటి చదువుకు తగిన గుర్తింపు, అనుకున్న మార్కులు రావడం లభిస్తుంది. ఇది ఓకే, హ్యాపీ. దశమ స్థానంలో కుజుడు దిగ్బలుడై ఉన్నాడు. సో ఈ కారణం వల్ల వృత్తిలో చాలా నిజాయితీగా ఉంటారు. అలాగే వృత్తిలో అదనపు బాధ్యతలు నిర్వహించవలసి ఉంటుంది. వృత్తిలో మంచి నేమ్ అండ్ ఫేమ్ సంపాదిస్తారు. మరి అష్టమాధిపతి శుక్రుడు కూడా అక్కడ రావడం వల్ల అనుకోకుండా వృత్తిలో అభివృద్ధి వచ్చే అవకాశం ఉంది. టెంపరీగా ప్రమోషన్ రావడం కానీ, లేదంటే అధికారుల యొక్క మీ పైవారి యొక్క బాధ్యతలు మీరు నిర్వహించడం వల్ల కానీ జరిగే అవకాశం ఉంది. అలాగే వృత్తిలో స్త్రీల యొక్క సహకారం, కొలీగ్స్ యొక్క సహకారం ఏర్పడే అవకాశం ఉంది. కొంతమందికి మిగతా వాళ్ళ యొక్క జన్మ జాతకాన్ని బట్టి సడన్గా ఉద్యోగంలో మారే అవకాశం కూడా ఉంది. అంటే ఉన్న ఉద్యోగాన్ని విడిచిపెట్టి వేరే ఉద్యోగంలో మారడం కానీ, అనుకోకుండా వేరే ఉద్యోగం ట్రాన్స్ఫర్ రావడం కానీ, వృత్తిపరమైన చేంజెస్, వృత్తిలో మార్పులు రావడం సహజంగా మరి కొంతమందికి ఈ నెలలో జరిగే అవకాశం ఉంది. మొత్తం మీద వృత్తిపరమైన మార్పులు బాగున్నాయి, ఆదాయ వనరులు బాగుంది, ప్రభుత్వ అధికారుల సహకారం బాగుంది. ఇవన్నీ ఓవరాల్గా బాగుంటాయి. ఇంకా కుటుంబ స్థానంలో గురుగ్రహ సంచారం మరి చక్కగా మరి గురువు 2, 6, 10 స్థానాల్ని శుభపరచడం వల్ల వృత్తిలో ఉన్నటువంటి అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. కుటుంబ విషయాల్లో మీ మాటకి అనుకూలంగా పెరుగుతూ ఉన్నది. మీ మాటకి కుటుంబ సభ్యులు గౌరవిస్తారు. కుటుంబంలో శుభకార్యాలు లాంటివి జరుగుతూ ఉంటాయి. అలాగే ధనస్థానంలో ఉన్నటువంటి గురువు భాగ్యస్థానంలో ఉన్నటువంటి ఈ గ్రహాలను కూడా వీక్షించడం వల్ల అంటే 2, 6, 10 యాక్టివేట్ అవుతుంటాయి. ఈ 10 ఈ మూడు గ్రహాలు కూడా ఉద్యోగపరంగా అభివృద్ధి రావడం జరుగుతుంటుంది. అలాగే గురు శుక్రుణ్ణి కుజుణ్ణి వీక్షించడం వల్ల కూడా వివాహానికి సంబంధించినవి, శుభకార్యాలకు సంబంధించిన కార్యక్రమాలు అనుకూలంగా ఉంటాయి. అంటే మొత్తం మీద అన్ని గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. అయితే సహజంగా జరుగుతున్నటువంటి ఏలినాటి శని ప్రభావం వల్ల ధనం మాత్రం ఎక్కువగా ఖర్చు అవుతుంటుంది. ఒకదాని కొరకు దాచిన ధనం వేరే దానికోసం ఖర్చు అవుతుంటుంది. అనవసర ఖర్చులు ఎక్కువగా జరుగుతుంటాయి. ఇదే సమయంలో మొగమాటానికి పోయో ఇతరుల అవసరాలకో చూసి వారికి అప్పు ఇవ్వడం కానీ వారికి సహకరించడం కానీ చేస్తే ఆ ధనం ఇంచుమించుగా పోగొట్టుకోవడం జరుగుతుంది. కాబట్టి మీరు పరోపకారానికో ఇతరుల ఉపకారానికో ధనం మీ దగ్గర ఉన్నా సరే, అప్పు చేసైనా సరే ఇచ్చే కార్యక్రమం మాత్రం చేపట్టుకోకండి. ఎందుకంటే అటువంటి అవసరాలు మీకు అతి తొందరలో రాబోతున్నాయి. ఇప్పుడు మీరు ఇతరుల అవసరానికి మీరు ధనం సహకరిస్తే అప్పుడు మీరు ఇబ్బంది పడి ఇతరులకి దగ్గర అడగవలసి ఉంటుంది. కాబట్టి ప్రస్తుతానికి ఆర్థిక పరమైన క్రమశిక్షణ తప్పనిసరిగా పాటించండి.
ముఖ్యమైన అవసరాలకు మాత్రమే ధనాన్ని ఖర్చు పెట్టవలసి అయ్యండి. ఇతరులకు ఎట్టి పరిస్థితులు కూడా ఆర్థికపరమైన సహాయం చేయకుండా ఉండడం మంచిది. సో ఇది ఈ విధంగా ఉంటే రాహు రాశి యందు సంచరించడం వల్ల ఇతరుల ప్రలోభాల వల్ల కానీ, మానసిక బలహీనతల వల్ల కానీ ఏదో ఒక బలహీనతకి జాతకుడు లొంగే అవకాశం ఉంది. సాధారణంగా ఈ ఏలినాటి శనిలోనే జాతకుడు ఏదో ఒక వ్యసనానికో బలహీనతకో లోనవుతూ ఉంటాడు. దాని కొరకు ధనాన్ని పోగొట్టుకోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఉద్యోగంలో క్రమశిక్షణ లేకుండా సరిగ్గా డ్యూటీ చేయలేకపోవడం, అలాగే అక్రమార్జనకు అలవాటు పడడం కూడా కొంతమందికి జరుగుతూ ఉంటుంది. కాబట్టి అంటే రాహు ప్రభావం వల్ల కంపల్సరిగా నిజాయితీగా వ్యవహరించండి. ఎంత కష్టపడతారో దాన్ని మాత్రమే ఆశించడం, ఎటువంటి అక్రమ సంపాదన లేకుండా ఉంటే జాతకుడికి ఎటువంటి ఏలినాటి శని ఇబ్బంది పెట్టదు. కాబట్టి ఆర్థిక క్రమశిక్షణ ఆదాయ వ్యయాల్లో కూడా పాటించండి. కేవలం దైవ మార్గంలో ధర్మ మార్గంలో ప్రయాణించడం వల్ల కంపల్సరీగా రాబోయే పీరియడ్ అంతా కూడా మీకు ఒక మంచి వ్యక్తిగా అభివృద్ధి పరిచే అవకాశం ఉంది. స్వస్తి.